Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన్లో పెట్టాను కదా, ఈరోజు మా విలేజ్లో వంటలకు వెళ్తాను. శ్రావణంలో మంచి వంటలు. సో వంటలకు వెళ్ళిన తర్వాతనే పోచమ్మలు పెడతారు, అందుకని చెప్పి ఆ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిళ్ళు, వాటి నుండి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో అందుకని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపించినాక మేమైతే ఈరోజు కొంచెం ఈసారి కొంచెం స్పెషల్గా వంటలకు పోయినప్పుడు ఎప్పుడైనా సరే ఇంట్లోనే వండుకొని పోయేది ఫ్రెండ్స్. ఈసారి మేము ఎట్లయినా మా బావి దగ్గరికి వెళ్తాం కాబట్టి అక్కడనే వండుకుందామని చెప్పి అన్నీ అయితే సదురుతున్నాం. ఏమేం ప్యాక్ చేస్తున్నాం అని చెప్పి వీడియోలో షేర్ చేస్తే కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మా ఆయనకేమో అందరితోటి కలిసిపోవడం ఇష్టం, మేమేమో బావి కాడికి వెళ్తున్నాం ఒంటరిగా. సో బావి కాడికి వెళ్తే ఇక మనం టిఫిన్ పట్టుకుపోయి తిన్నట్టు ఉంటుంది అని చెప్పి అక్కడ వండుతూనే నేను వస్తా, లేకపోతే నాకు ఇక్కడ వండింది ఈడ పెట్టి పోళ్ళి మీరే పోళ్ళి అని చెప్పి అన్నాడు అనమాట. సో అందుకని చెప్పి ఆయన కోరిక మేరకు అక్కడనే వండుకుందామని చెప్పి మా అత్తమ్మ నేనైతే అనుకుంటున్నాం. సో మార్నింగ్ అయితే దీపం గిన పెట్టి కొబ్బరికాయ గిన కొట్టింది ఇవాళ. సో ఇప్పుడు ఇంట్లో కొంచెం పిల్లల వరకు వండి వాళ్ళకు ఎగ్ పొడి చేసి పంపించిన. సో ఇప్పుడైతే ఇక ఇంట్లో ఏమేమి చదువుతున్నామని చెప్పి వీడియోలో షేర్ చేస్తా, వీడియో మొత్తం చూడండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడైతే అత్తమ్మ పొద్దున్నే స్నానం గిన చేసి దీపమును కొబ్బరికాయ అయితే కొడుతుందన్నమాట. ఇవాళ బుధవారం, శ్రావణంలో అన్ని వారాలు కొబ్బరికాయ కొడతారన్నమాట. అంటే అన్ని వారాలు అంటే ఒక సోమవారం, ఒక ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఇట్లా అన్ని వారాలలో కొబ్బరికాయ అయితే కొట్టిందన్నమాట. అయితే పిల్లల కోసం ఒక గ్లాస్ బియ్యం అయితే కడిగిన, కొంచెం పచ్చడి ఉంటే తీసుకుపోతారని చెప్పి, ఇది మా మామయ్యకును ఇద్దరు పిల్లలకు. వీళ్ళైతే రెడీ అయ్యి దీపం మొక్కుతారన్నమాట. ఇవాళ ఎగ్జామ్స్ కదా, ఇవాళ ఎగ్జామ్స్ కాబట్టి దీపం ఆరతి తీసుకొని మళ్ళా మొక్కుతాళ్ళు బాగా. సో ఇద్దరు కొట్టుకుంటారన్నమాట. కొబ్బరి నీళ్ళు కొన్ని పట్టిందన్నమాట మా అత్తమ్మ. సో నాకంటే నాకని చెప్పి కొట్టుకుంటున్నారు. సో ఫైనల్గా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత మేమైతే ఇక్కడ అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. మేము వంటలు అక్కడనే చేసుకుంటామని అని చెప్పిన కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి బగారా కోసం బగారాకి ప్రిపరేషన్ అవి ఉప్పు, కారం, పసుపు, అల్లం ఇవన్నీ అయితే కడుతున్నాం అన్నమాట. చూసారు కదా, అల్లం అయితే ఒక బాక్స్లో తీసుకెళ్తున్నాం. ఇవన్నీ పొట్లాలు కట్టి వంటకు సంబంధించినవి అన్నీ ఒక కవర్లో, అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అన్నీ కోసి పెట్టుకున్నాం అన్నమాట. సో బెల్లమున్ను పప్పు ప పలారం పంచుతారన్నమాట. అందుకని చెప్పి పప్పు, బెల్లం, పలారం అయితే ప్యాకింగ్ చేసినాం. మళ్ళీ కొబ్బరికాయ, అగరబత్తులు, ఇది మటన్ తీసుకొచ్చినాం అన్నమాట. ఈ మటను, పచ్చిమిర్చి ఇవన్నీ కోసి పెట్టుకున్నాం. కొత్తిమీర, పుదీనా కూడా అన్నీ ఉంచి కడిగి పెట్టుకున్నాం అన్నమాట. ఇక్కడ కొన్ని పూరీలు చేద్దామని చెప్పి పూరీల పిండి అయితే పిసికిన ఫ్రెండ్స్.
పూరీలు అయితే నేను దాల్తా అంటే మా అత్తమ్మనైతే కాల్చిందన్నమాట. చూడండి, నేను కూర్చొని పూరీలు అయితే కాలుస్తుంటే అత్తమ్మనైతే కాలుస్తుంది. ఈ పూరీలు కాల్చినాక ఇక వెళ్ళి వండుకోవడమే. సో అందుకని చెప్పి ఇవైతే కొంచెం చేస్తే ముందు తినచ్చు కదా అని చెప్పి పూరీలు అయితే అయిపోయినాయి అన్నమాట చేసుడు. ఇప్పుడు డబ్బాకు పూ తీయాలి ఫ్రెండ్స్.
ఇది సున్నం ఉంటుంది కదా ఫ్రెండ్స్, సున్నం వాటర్లో కలిపి డబ్బా చుట్టూ రాసి ఐదు దిక్కుల ఇట్లా కుంకుమ పసుపుతోటి పూదియాలి. సో అందుకని చెప్పి డబ్బానైతే మేము పూదిచ్చిన అత్తమ్మ పూరీలు కాల్చేంతవరకు. ఇప్పుడు ఫైనల్గా డబ్బాల ఇంతకుముందు మేము సదిరినవన్నీ పెట్టుకుంటున్నాం అన్నమాట. బియ్యం కూడా కడగలేదు. కూర ఫస్ట్ కూర వండినాక బియ్యం అదే బగారా వేస్తా అని చెప్పిన కదా, సో అందుకని చెప్పి ఇవన్నీ అయితే సదురుతున్నాం అన్నమాట. సదిరినాక దీని మీద ఒక టవల్ కప్పి ఇక మా ఆయన వస్తే బండి మీద వెళ్ళడమే. సో ఫైనల్గా చూసారు కదా, అత్తమ్మనైతే తీసుకెళ్తున్నాడు. ఫస్ట్ డబ్బతోటి సహా ఇద్దరం పట్టాం కదా, సో అందుకని చెప్పి ఫస్ట్ అత్తమ్మనైతే తీసుకెళ్తున్నాడు అన్నమాట. ఒకటి సాప, ఒకటి పరద ఇవన్నీ పట్టుకెళ్ళినాం. అక్కడ చెట్లు ఉంటాయి కదా కూర్చుంటే అని చెప్పి సాపుండు పరద ఒక వాటర్ can ఇవన్నీ తీసుకెళ్ళినాం అన్నమాట. చూసారు కదా, నేను మా ఆయన బండి మీద వెళ్తున్నాం బావి దగ్గరికి. సో మా ఆయన అప్పటికి స్నానం గిన్నె చేసి రెడీ కాలేదు.
చూడండి మా ఆయన వచ్చిండు.
మేము ఇక్కడ ఈ వంటలన్నీ చేసే వరకు స్నా అంటే వాటర్ కాగినాయి కానీ మమ్మల్ని అప్పటికే లెవెన్ దాటింది అన్నమాట.
చూసారు కదా, మన పొలం అయితే వచ్చేసినాం.
సో మమ్మల్ని దించేసిన తర్వాత స్నానం గిన్నె చేసి మళ్ళీ వస్తావు అని చెప్తే ఇక్కడికి వచ్చిందన్నమాట.
చూడండి ఎంత పెద్దగా పెరిగిందో నేను నాటేసిన పుదీనా. మొన్ననే కలిపింది, ఫస్ట్ కలుపు అయితే అయిపోయింది.
చూసారు కదా
హలో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చినాం. చూడండి ఇక్కడ పొయ్యిరాళ్ళు అయితే పెట్టి ఫస్ట్ ఇక్కడనే వండుకుందాం అనుకున్నాం, కానీ ఇక్కడ మస్తు ఎండ కొడుతుంది, అసలు నీడనే లేదు. ఈ టేకు చెట్టు కొమ్మలు అయితే కొట్టినాం కాబట్టి నీడ లేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి అక్కడైతే నీడున్నది అని పొయ్యిరాళ్ళు అయితే అన్నీ ఎదురుకొచ్చి పెట్టింది. చూసారు కదా, ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నది అత్తమ్మ.
చూసారు కదా ఫైనల్గా ఇక్కడ పసుపు కుంకుమ అగరబత్తులు మళ్ళీ పప్పు పలారం ఇవన్నీ వేసి కొబ్బరికాయ అయితే కొట్టాలి. సో అందుకని చెప్పి ఇక్కడ అత్తమ్మనైతే ఊద్బస్తీలు అయితే ముట్టిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు వేరే సైడు వంటలకు పోయిన వాళ్ళేమో పుట్టకాడ కొడతారన్నమాట. ఈ పసుపు కుంకుమ అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయలు అయితే పుట్ట దగ్గర కొడతారు. మేమైతే ఇప్పుడు బావి దగ్గరికి వస్తాం కాబట్టి ఈ బావి కాడ అయితే ఇట్లా రౌతు మీద వేసి కొట్టుకుంటాం అన్నమాట. సో మా అత్తమ్మ ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నది ఫ్రెండ్స్. మీరు కూడా వంటలకు పోతే ఇట్లనే చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఫైనల్గా మా ఆయన పొయ్యి రెడీ చేసిండు అనమాట. మేము వచ్చే వరకు అదంతా సాఫ్ చేసి చూసారు కదా, ఇక్కడ సాప్ వేసుకొని ఆ పొయ్యి కడిగి బొట్లు అయితే పెట్టిందన్నమాట. పసుపు బొట్లు పెట్టి ఇక్కడ గిన్నెలు నిలబడతానే లేదా అని చూసి ఇప్పుడు నేనైతే పొయ్యి అంటు పెడుతున్నాను అన్నమాట. సో చిన్న చిన్న పుల్లలు అయితే ఎరకొచ్చింది మా అత్తమ్మ. సో ఈ పుల్లలు మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం, కొన్ని కట్టెలు ఇక్కడ లేవని చెప్పి. సో ఇక్కడ చిన్న చిన్న పుల్లలు వేసి పొయ్యి అయితే అంటు పెడుతున్నాను అన్నమాట. అంటు పెట్టినాక ఫస్ట్ ఇక్కడ సరుపు కూడా తీసుకుపోయినాం. సరుపు నూనె గిన్నెలకైతే రాసినాం, ఎందుకంటే ఈ మసిబొళ్ళు తోమడం కష్టమవుతుంది అని చెప్పి సరుపును నూనె కలిపి గిన్నెలకైతే రాసినాం అన్నమాట. రాస్తే ఫస్ట్ మా అత్తమ్మ కూర పొయ్యి మీద అయితే వేసిందన్నమాట. చూసారు కదా, కూర లాస్ట్కి అయితే వచ్చింది. ఇక్కడ పప్పు పలారం పంచుకుంటున్నాం. పప్పును బెల్లం చక్కెర ఏదైనా కలుపుకోవచ్చు. ఇక్కడ శనగపప్పును చక్కెర బెల్లం కలిపింది ప్రసాదం అంటారు. ఈ ప్రసాదం అయితే అందరు పంచుకొని తింటారు అన్నమాట. సో అందుకని చెప్పి ఇది పచ్చి పా పచ్చి పప్పు.
సో అందుకని ఇక్కడ పలారం పంచుకొని తింటున్నాం. ఇప్పుడు ఫైనల్గా కా కూరనైతే లాస్ట్ వరకు అయితే వచ్చేసింది అన్నమాట. లాస్ట్లో బియ్యం అయితే కడిగి పెట్టిన, ఇక కూర కొంచెం అయితే దించుతారు అనే వరకు బియ్యం అయితే కడిగి పెట్టిన. బగారా కాబట్టి కొంచెం నానాలి కదా బియ్యం, సో అందుకని చెప్పి దించి పెట్టిన. ఇప్పుడు కూరనైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక దించుతున్నాను మా అత్తమ్మ చెప్తే ఇక దించు నేను కూర పొయ్యి మీద వేస్తలే అని చెప్పి అన్నా అన్నమాట. అక్కడ నుంచి ఈ చేపలు కూర్చుంటే నేను అక్కడ కూర్చొని అన్నం అయితే పొయ్యి మీద వేయాలి బగారా. సో ఎప్పుడైనా బగారా నేనే వేస్తా, అత్తమ్మకు బగారా అండరాదు. సో అందుకని చెప్పి బగారా నేనే వేస్తున్నా. ఫైనల్గా పొయ్యి మీదనైతే వేసిన ఫ్రెండ్స్. ఎసరు రావాలని చెప్పి వెయిట్ చేస్తున్నా. బియ్యంలో నీళ్ళు అయితే వంచి పెట్టిన, చూసారు కదా పొయ్యి మీద వేసిన, ఎసరు రావాలి. ఎసరు వచ్చినప్పుడు ఈ రైస్ అందులో వేయడమే. సో ఫైనల్గా చూసారు కదా ఫేస్ ఎట్లయిందో, మస్తు ఉడుకుతుంది, బయట ఎండ కొడుతుంది. ఇక్కడ పొయ్యి దగ్గర కూర్చున్నాం కాబట్టి ఫేస్ అంతా ఉడుకుతుంది అన్నమాట, మస్తు చెమట వచ్చింది. సో ఫైనల్గా ఎసరు అయితే వచ్చింది ఫ్రెండ్స్, చూసారు కదా ఎసరు వచ్చింది. ఎసరు వచ్చినాక రైస్ అయితే అందులో వేసిన, వేసినాక మంచిగా తుక్క తుక్క అయినాక కొంచెం తీసిన అన్నమాట. ఇప్పుడు నిప్పుల మీద ఉమగిలుతుంది అన్నమాట. పొయ్యి మీద మస్తు ఉంటాయి ఫ్రెండ్స్ టేస్ట్, అందుకని చెప్పి మా ఆయన వంట అక్కడ చేస్తేనే వస్తా అని చెప్పి అన్నాడు అన్నమాట. సో ఎంతసేపు పట్టలేదు అసలు, హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, రెండు వంటలు జల్దీ అయిపోయినాయి. చూసారు కదా మేము వన్ డే వరకు మా ఆయననైతే వచ్చిండనమాట, స్నానం చేసి రెడీ అయ్యి. ఇక్కడ మా ఆయన వచ్చిన తర్వాత మేమైతే ఈ అన్నంను కూర బయట మొక్కాలన్నమాట. సో మొక్కుతారు రెండు ఆకులల్లా అన్నం, రెండు ఆకులల్లో కూర వేసి బయట మొక్కి రావాలి. సో అందుకని చెప్పి మా అత్తమ్మ ఇక్కడ ఆకులల్లో పెడుతుంది. ఇట్లా మొక్కిన తర్వాతనే మనం తినాలి. సో అందుకని చెప్పి ఇక్కడ మొక్కుతుంది. ఇట్లా మొక్కినాక మా అత్తమ్మను మా ఆయన తిన్న తర్వాత మళ్ళీ మా మామయ్యకి అయితే ఇక్కడ మా చిన్నత్తయ్య వాళ్ళు మేము ఒక దగ్గరనే కూర్చున్నాం. సో మా చిన్నత్తయ్య వాళ్ళు ఫస్ట్ టైం మొక్కి వాళ్ళు తింటున్నారు. మాకు అన్నం కూరలు అయినాక మా ఆయన కోసం వెయిట్ చేసినాం. సో ఆయన వచ్చినాక మొక్కిన తర్వాత ఫస్ట్ మా అత్తమ్మను మా ఆయన తిన్నారు. ఎందుకంటే ముగ్గురం తింటే వడ్డించే వాళ్ళు ఉండరు కాబట్టి ఫస్ట్ అత్తమ్మను మా ఆయన పూరీలు వేసుకున్నారు, వాళ్ళకు అన్నం వడ్డీయాలి కదా. సో అందుకని చెప్పి నేనైతే వాళ్ళు తిన్న తర్వాత తింటామని వెయిట్ చేసిన అన్నమాట. ఫైనల్గా వాళ్ళు తినడం అయిపోయింది. ఇప్పుడు నేను తింటున్నా. చూసారు కదా ఫస్ట్ రెండు రెండు పూరీలు అయితే తిన్నా అన్నమాట. అసలు అప్పటికే తినే టైం దాటింది, ఆకలి అవుతుంది. సో అందుకని చెప్పి రెండు పూరీలు తిన్న తర్వాత అన్నం అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. చూసారా అసలు వేడిగా బయట వేడే, ఈ వంటలు కూడా వేడి వేడిగా ఉన్నాయన్నమాట, అస్సలు తినరాలేదు. చూసిల్లు కదా ఫైనల్గా వాళ్ళ తినడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను తింటున్నా. మా ఆయన మా మామయ్యకి టిఫిన్ బాక్స్లో అన్నం ఉన్న కూర పెట్టితే తీసుకొని అయితే పోయిండు అన్నమాట. ఇక్కడ మేము బావి దగ్గరకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని చెట్లు పెట్టిండు అన్నమాట. అదంతా మిరపనారు, మళ్ళీ కంది చెట్లు, మళ్ళీ సీతజడ చెట్లు, ఇంకొకటి ములక్కాయ చెట్టు, బెండ చెట్లు, ఇవన్నీ పెట్టిండన్నమాట. అప్పుడు వర్షాలు బాగా పడ్డప్పుడు అదేమో చెమ్మ చెట్టు ఫ్రెండ్స్, ఆ తీగ మంచిగా వారింది. ఇవంతా మిరపనారు, ఇవన్నీ కంది చెట్లు, టేకు చెట్లు.
ఇవన్నీ పెట్టిండు అన్నమాట. ఇవి ఎట్లా మొలిచినాయా మొలవలేదా అని చూద్దామని చెప్పి ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. బెండ చెట్లు చూడండి, కానీ ఇంకా వర్షాలు పడితే మంచిగా మొలుసు. ఇదైతే బకెట్లో పెట్టి పెట్టి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టిండు. ఇక్కడ పెట్టినాక పెద్దగా అయింది ములక్కాయ చెట్టు. చూసారు కదా, ఫైనల్గా కొద్దిసేపు కూర్చొని మధ్యాహ్నం త్రీ వరకు అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇప్పుడు అన్నీ చదురుకున్నాం, చదురుకొని ఇంటికైతే వెళ్తున్నాం.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఫైనల్గా వంటలకైతే పోయి వచ్చినాం. నేనైతే ఇప్పుడే వచ్చిన డబ్బా పట్టుకొని, మా అత్తమ్మ ఇంకా రాలేదు. సో మన్ అందుకని మళ్ళీ మా ఆయన మా అత్తమ్మని తీసుకురావడానికి అయితే వెళ్ళిండు ఫ్రెండ్స్. చూసారు కదా, పాపం పిల్లలు ఉంటే ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఎగ్జామ్స్ వల్ల వాళ్ళైతే స్కూల్కి వెళ్ళి ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. మేమైతే ఫస్ట్ టైం అక్కడనైతే వండుకున్నాం. చూసారు కదా, ఈసారి వంటలు అయితే అక్కడనే చేసినాం అన్నమాట. వంటలు చేసినాక కూడా ఫుల్ టైం ఉన్నది, వట్టిగానే కూర్చున్నాం చాలాసేపు. ఇప్పుడు త్రీ అవుతుంది అని చెప్పి ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. అత్తమ్మ రోజుకు అత్తమ్మ రోజు కూలికి పోతాను కదా, ఈ ఒక్క రోజైనా రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పి ఇంటికైతే వచ్చేసినాం. చూసారు కదా, వంటలు అయితే ఇలా జరిగినాయి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.